Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే మేము మా సిస్టర్ వాళ్ళమి కలిపి భీమిలి బీచ్కి అయితే వెళ్ళాము. భీమిలి బీచ్కి వెళ్ళడం ఇదేం ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం. బట్ చాలా ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను అనుకుంటా భీమిలి బీచ్, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ఇంకొక సిస్టర్ ఉందన్నమాట, తను కూడా వచ్చేసింది. వచ్చిన తర్వాత అందరం కలిసి బీచ్కి అయితే వెళ్తున్నాము. ఇక ఇక్కడ ఆల్మోస్ట్ భీమిలి అయితే వచ్చేసాము. బీచ్కి కొంచెం దగ్గరలో ఉన్నామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా పురాతనమైన బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ అన్ని కూడా. చాలా బిల్డింగ్స్ అన్ని కూడా సగం వరకు కట్టి వదిలేశారు, మరేంటో అర్థం కాలేదు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదో అమ్మవారి టెంపుల్ అయితే ఉంది ఇక్కడ. బీచ్ కి దగ్గరలోనే ఈ టెంపుల్ అయితే ఉంది, అమ్మవారి టెంపుల్. నేనైతే ఈ భీమిలి బీచ్ కి రావడం సెకండ్ టైం అనమాట. మ్యారేజ్ అయిన కొత్తలోనే వచ్చాను అనుకుంటాను, బట్ ఇక్కడికి రాలేదు. బీచ్ అంటే కొంచెం ముందుకనమాట. ఇక్కడికైతే రావడం ఫస్ట్ టైం అనమాట. చూస్తున్నారు కదా బీచ్ చాలా పెద్ద పెద్దగా కెరటాలు అయితే వస్తున్నాయి. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళేటప్పటికి టెన్ అలా అయింది. అక్కడికి వెళ్ళేటప్పటికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అనుకుంటా అయింది. ఆ టైంలో చాలా పెద్ద పెద్ద కెరటాలు అయితే వస్తున్నాయి. చూస్తుంటే మాకే భయం వేసింది, వెళ్ళి దిగాలా వద్దా అని చెప్పేసి.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిట్టు తల్లి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. మమ్మీ బీచ్, మమ్మీ బీచ్ అని చెప్పి ఎప్పుడు బీచ్కి తీసుకెళ్ళు బీచ్కి తీసుకెళ్ళు స్నానం చేస్తాను అంటుందన్నమాట. సో అక్కడ బీచ్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది.
ఇదే దూకిసలా ఉంది ఇది. ఎక్కడికి వచ్చా?
కాదు,
రుషికొండ రుషికొండ దగ్గర మునుగుదాం, ఇక్కడ వద్దులే.
చూస్తున్నారుగా డిస్కషన్ ఎలా జరుగుతుందో. బీచ్లో స్నానం చేయాలా వద్దా, అది కూడా భీమిలి బీచ్లో చేయాలా లేదంటే వెళ్ళేటప్పుడు రుషికొండ బీచ్లో చేయాలా అని చెప్పి డిస్కషన్ జరుగుతుందన్నమాట. బట్ లాస్ట్కి భీమిలి బీచ్లోని స్నానం చేయలేదు, రుషికొండ బీచ్లో కూడా స్నానం చేయలేదు. వర్షాలు పడుతున్నాయి కదా, సడన్గా వాటర్ కూడా చేంజ్ అయింది. అందులోని ఈ టైంలో దిగి స్నానాలు చేసినట్లయితే ఫీవర్ అలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో స్నానాలు చేయడానికి కొంచెం ఆలోచించాము, చేయకుండా ఉండడమే బెస్ట్ అనిపించి ఇక లాస్ట్కి అయితే చేయలేదు.
ఇంకా లాస్ట్కి భీమిలి బీచ్కి అయితే వచ్చేసాము. ఇంకెక్కడ చూస్తారు కదా మా సిస్టర్ని వచ్చి రాగానే ఎక్సర్సైజ్ మిషన్ అయితే ఎక్కి ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఇక్కడ.
ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. ఇప్పుడు ప్రతి ఏరియాలో కూడా ఉంటున్నాయి కదా ఇలాంటివి. సో ఇంక ఇక్కడ భీమిలి బీచ్ దగ్గర కూడా పెట్టారు. ఇంకా మా చిట్టుతల్లి అయితే ఇక్కడ ఇవన్నీ చూసి ఒక్కటే పరిగెడుతుంది, ఏది ఎక్కాలో అని కన్ఫ్యూజన్.
లో
చూస్తున్నారు కదా, ఇదంతా కూడా భీమిలి బీచ్ ఎదురుగా ఉంటుంది. దీనికి ముందే మేము కార్ అయితే పార్క్ చేసుకున్నాము. మేము వెళ్ళేటప్పుడు కొంచెం ఎండగా ఉందన్నమాట.
మేము
సడన్ గా వర్షం పడేది, సడన్ గా ఎండ కాసేసేది. బట్ మేము వెళ్ళేటప్పుడు బాగా ఎండగానే ఉంది. చూస్తున్నారు కదా, కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో మేము వెళ్ళాము. మంచి ఎండకు దొరికిపోయాం అనమాట. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, పిచ్చెక్కించే పానీపూరి అంట. పేరు చాలా విచిత్రంగా అనిపించింది. ఎంత ఇష్టంగా పానీపూరి తింటే మాత్రం మరీ ఇలా పెట్టాలా పిచ్చెక్కించే పానీపూరి అని చెప్పి అని. ఇంక ఇక్కడ మేమందరం కలిసి బీచ్లో ఎక్కడైనా కూర్చొని బీచ్ వ్యూని ఎంజాయ్ చేద్దామని చెప్పి నడుచుకొని వెళ్తున్నాము. బట్ ఎక్కడ కూడా ప్లేసులు అనేవి ఖాళీగా లేవు. అందులోనే ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కడ కూర్చుందామన్నా సరే కాలిపోయేది ప్రతిదిన. ఇంక ఇక్కడ భీమిలి బీచ్ దగ్గర భీమిలి పార్క్ అని చెప్పేసి ఒకటి ఉంది. అలా వెళ్తూ ఉంటే ముందుని కనిపించింది. ఆ లోపలికైతే వెళ్ళాము, ఎలా ఉంటుంది చూద్దామని. ఎక్కడైనా కూర్చోడానికి ప్లేస్ దొరుకుతుందేమో అని కూడా చూసాము. దొరికింది, బట్ కొంచెం వేడిగా ఉందన్నమాట కూర్చోవడానికి. అయినా సరే అక్కడే కూర్చొని భోజనం అయితే చేసేసాము. మేము ఇంటి దగ్గర నుంచి పార్సల్ తీసుకొని వెళ్ళిపోయామన్నమాట, చికెన్ దమ్ బిర్యానీస్. సో అవన్నీ కూడా కూర్చొని అక్కడే తినేసాము భీమిలి బీచ్లోనే. ఈవినింగ్ టైమ్స్ ఇలాంటి ప్లేస్కి వెళ్తే చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో వెళ్ళినా ఫ్రెండ్స్తో వెళ్ళినా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. బట్ మేమేంటంటే అటు ఇటు కాకుండా కరెక్ట్గా ట్వెల్వ్ ఆ టైంలో వెళ్ళాము. మరి ఎండ ఎలా ఉంటుంది చెప్పండి, కాస్తుంది కదా ఎండ. కాస్తే ఎండ గట్టిగానే కాస్తుంది, లేదంటే సడన్గా వర్షం పడిపోతుంది. ఇంకెక్కడ చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నారో రాధాకృష్ణ. నాకైతే చాలా బాగా నచ్చారు, అలా చూస్తూనే ఉండిపోవాలనిపించింది అనమాట. ఇది కూడా ఈ పార్క్లోనే ఉందన్నమాట. అక్కడ కొద్దిసేపు కూర్చొని అలా ఉందామన్నా సరే కింద కాలుతుంది, మామూలుగా కాలలేదు. ఇంకా కొద్దిసేపు కూర్చొని లెగిసిపోయాము. యాక్చువల్గా మేము అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఫీల్ అయ్యాము, అరే ఈవినింగ్ వచ్చుంటే బాగుండు, ఎండలో వచ్చాము, అసలు ఏమీ చేయడానికి అవ్వట్లేదు, ఎంజాయ్ చేయడానికి అవ్వట్లేదు, కూర్చుందామన్నా అలా బీచ్ వ్యూ చూస్తూ అవ్వట్లేదు. ఫస్ట్ టైం వెళ్ళడం వల్ల మాకు అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా ఉంటుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బాగుంటుందేమో అనుకున్నాము, బట్ ఎండ కాయడం వల్ల కొంచెం ప్రాబ్లం అయింది. ఇలాంటి ప్లేసెస్కి ఈవినింగ్ టైంలో వెళ్తేనే బాగుంటుంది, ఎండ కాసేటప్పుడు అస్సలు వెళ్ళకూడదు, చాలా ఇబ్బంది పడిపోతాము. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, బుద్ధుడి విగ్రహాలు అయితే ఉన్నాయి, ఐదు ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క సింబల్తో చూపిస్తున్నట్టు ఉందన్నమాట. జపం చేస్తున్నట్టు, దండం పెడుతున్నట్లు, ఇంకా బ్లెస్ చేస్తున్నట్టు, ఇలా ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్కలాగా డిజైన్ చేసి పెట్టారు.
ఇంక ఇక్కడ కొద్దిసేపు మా సిస్టర్స్ అయితే కొద్దిగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు డ్యాన్సులు వేసుకొని. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నారు. ఇంక ఇక్కడ ఒక ఫిషర్ మ్యాన్ స్టాచ్యూ అయితే పెట్టారు, రెండు చేతుల్లో రెండు ఫిష్లు పట్టుకొని నించున్నట్లు. ఇక్కడ ఒక స్టాచ్యూ కాదండి, చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా డాల్ఫిన్స్ అన్నమాట ఇవి. ఇక్కడ కూడా ఫొటోస్ పెట్టారు ఇలా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మా అక్క వాళ్ళ అబ్బాయి మా చిట్టుతల్లి అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు వాళ్ళిద్దరిని అయితే అస్సలు ఆపలేకపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళిపోతారని ఒక్కటే గోల్ చేసేసేవారు.
చెప్పాను
చెప్పాను కదా కొంచెం బాగా ఎండగా అనిపించింది, ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళాలనే ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా గాంధీ తాత విగ్రహం అయితే పెట్టారు, బుక్ పట్టుకొని చదువుతున్నట్టు. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు ఇక్కడ ఈ మధ్య ఏ ప్లేస్లో కూడా గాంధీ తాత విగ్రహాలు అనేవి కనిపించలేదు. భీమిలి బీచ్లో చూశాను ఫస్ట్ టైం. ఇంకా మేము భోజనం టైంకే వెళ్ళామని చెప్పాం కదా, భీమిలి బీచ్లోనే తీసుకెళ్ళిన పార్సల్స్ అవన్నీ తినేసిన తర్వాత ఇక్కడ కూల్ డ్రింక్స్ అయితే తెచ్చుకొని తాగుతున్నాము. మీ అందరికీ గుర్తుందో లేదో నాకైతే తెలీదు, నాకైతే చాలా బాగా గుర్తుంది. మనం చిన్నప్పుడు ఎక్కువగా ఈ బాటిల్స్లోనే కూల్ డ్రింక్ తాగేవాళ్ళం.
అం
అప్పుడు ఇలా one litre bottle, two litres bottle అనే డ్రింక్ బాటిల్స్ అయితే ఉండేవి కాదు. భోజనం అవన్నీ చేసేసిన తర్వాత లాస్ట్లో ఈ భీమిలి నేమ్ దగ్గరికి అయితే వచ్చాము, ఫొటోస్ తీసుకుందాము కొన్ని అని చెప్పి.
ఈ
చూస్తున్నారు కదా right side left side fishes ఉండి మధ్యలో భీమిలి పేరుండి లవ్ సింబల్ ఎలా ఉందో నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా చివరన ఒక గాంధీ తాత అయితే ఉన్నారు, బుక్ పట్టుకొని ఇందాక చూపించాను కదా, సేమ్ అలాగే ఉన్నారనమాట. ఇంక ఇక్కడ ఒక బాబు గాంధీ తాత అయితే ఉన్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది గాంధీ తాత విగ్రహాలు అనమాట. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళినా సరే ఏ బీచ్లో కూడా నేను గాంధీ తాత విగ్రహాలు అనేది చూడలేదు. ఫస్ట్ టైము ఈ భీమిలి బీచ్లోనే చూశాను. చూస్తున్నారు కదా జనాలు మధ్యాహ్నం టైంలో కూడా స్నానాలు చేసేస్తున్నారు. మాకైతే చాలా భయమేసింది ఆ టైంలో వెళ్ళాలి అంటే, ఎందుకంటే పెద్ద పెద్ద అలలు అనేవి వస్తున్నాయి. అక్కడ కొంచెం సేపే టైం అనేది స్పెండ్ చేసాము, ఎక్కువ స్పెండ్ చేయలేకపోయాము. చెప్పాను కదా ఎండ అనేది ఎక్కువగా ఉంది, ఎక్కడ కూర్చుందామన్నా సరే ఇబ్బందిగా అనిపించేది. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయిపోయామన్నమాట. రుషికొండకి వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేద్దామని చెప్పి. ఈ భీమిలి బీచ్ దగ్గరలో మనకి ఒక హోటల్ అయితే ఉందండి. ఎవరైనా స్టే చేయాలి అక్కడ ఉండాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు హోటల్లో రూమ్ తీసుకొని. చూస్తున్నారు కదా ఇదే అనమాట నా హోటల్. ఈ హోటల్ వైజాగ్ ఆర్కే బీచ్ దగ్గరలో ఒకటి ఉంటుంది నా హోటల్. అలాగే మళ్ళీ ఇక్కడ భీమిలి బీచ్ లో ఉందన్నమాట. యాక్చువల్గా భీమిలి బీచ్ లో ఉందని మాకైతే తెలియదు, వెళ్ళిన తర్వాత తెలిసింది, ఆహా ఇక్కడ కూడా నా హోటల్ ఉందా అని చెప్పేసి. నాకు తెలిసి వైజాగ్ ఆర్కే బీచ్లో ఉన్న నోవాటెల్ ఒకటే తెలుసు, ఇది తెలీదు. బీచ్ దగ్గర నుంచి ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. వెళ్ళే వేళ మాకు ఇల్లులు అయితే చాలా కనిపించాయి. చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా ఇల్లులే. ఊరుందంట లోపలికి, చాలా పెద్ద ఊరుందంట. మా సిస్టర్ చెప్పారు వెళ్దాము చాలా బాగుంటుంది లోపల అని చెప్పేసి. బట్ ఆ టైంలో ఎందుకులే వెళ్ళడం,
వన్ అలా అవుతుంది. ఇంకా ఆ టైంలో ఎందుకు వెళ్ళడం అని చెప్పి వెళ్ళలేదు. భీమిలి నుంచి వచ్చేస్తున్నప్పుడు మధ్యలో ఇక్కడ కొబ్బరి తోట అయితే కనిపించింది. ఇక్కడ చాలా మంది కూర్చుంటున్నారు. అందులో కొద్దిగా క్లైమేట్ కూడా చేంజ్ అయింది. ఇంకా మేము కూడా మధ్యలో ఆగి ఈ కొబ్బరి తోట లోపలికి అయితే వెళ్ళి కొద్దిసేపు కూర్చున్నాము. ఈ ప్లేస్ చూసిన తర్వాత మేము కొద్దిగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే భీమిలి దగ్గరకు వెళ్ళి భోజనం చేయడానికి కూర్చోడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాము. మాకు వెళ్ళేటప్పుడు ఈ ప్లేస్ కనిపించలేదో ఏంటో మిస్ అయ్యామా అనుకున్నాము. ఎందుకంటే చాలామంది ఇక్కడే ఫుడ్ చక్కగా తింటున్నారనమాట కూర్చొని. కొంచెం నీట్గా కూడా ఉంది ఈ ప్లేస్. చూసి వచ్చిన తర్వాత మేమైతే కొంచెం ఫీల్ అయ్యాము, అర్రే ఇక్కడికి వచ్చినా బాగుండేది, ఇక్కడికి వచ్చి భోజనం చేసేసి హ్యాపీగా తర్వాత లోపలికి వెళ్ళినా బాగుండని చెప్పి. కానీ ఏం చేస్తాం చెప్పండి, జరగాల్సింది జరిగిపోయింది కాబట్టి ఇంకేం చేయలేదు. ఇక్కడికి వచ్చి కొద్దిసేపు కూర్చొని బీచ్ మీద ఎంజాయ్ చేసాము. మేము బయటికి వెళ్ళింది సండే, సో అందుకని ఇంత జనం ఉన్నారు. యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయలేదు ఉంటారో లేదో అనుకున్నాము ఇంతమంది జనాలు, కానీ బాగానే ఉన్నారు జనాలు అయితే. ఈ ప్లేస్లో ఒక హాఫ్ అన్ అవర్ అనుకుంటాము టైం స్పెండ్ చేసాము. చక్కగా కూర్చొని మాట్లాడుకుంటూ బీచ్ వ్యూని ఎంజాయ్ చేసాము. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత ఇంకా రుషికొండకి వెళ్ళిపోదామని చెప్పి రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకెక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు మాకు రోడ్డు మీద గొర్రెలు అయితే కనిపించాయి. చూస్తున్నారు కదా ఎన్ని గొర్రెలు ఉన్నాయో. చిన్న గొర్రె పిల్ల నాకైతే కనిపించింది. వెళ్ళి ఎత్తుకుందామని అయితే వెళ్ళాను. అవి నన్ను చూసి ఇంకా పరిగెడుతున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా లాస్ట్లో చిన్న గొర్రె పిల్ల అనమాట. దాన్నే పట్టుకుందామని పరిగెట్టాను. బట్ అది పరిగెట్టేసింది నాకంటే ముందే చాలా ఫాస్ట్గా, దొరకలేదు. సర్లే అని చెప్పి ఇంకా కార్ దగ్గరికి వెళ్ళి కార్ అయితే ఎక్కి రుషికొండ బీచ్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు కార్లో చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూసారు కదా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము కార్లోని. ఇంకా ఆల్మోస్ట్ రుషికొండ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ రుషికొండ బీచ్లో మాకు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అదేంటి అంటే కార్కి ఫైన్ అనేది పడింది అనమాట, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. యాక్చువల్గా కార్ ఎప్పుడు వచ్చినా సరే మేము ఇలా బీచ్కి లోపల పార్కింగ్ ప్లేస్లోనే పెడతాము. బట్ ఆ రోజు ఖాళీ లేదు అని చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పి బయట పెట్టామన్నమాట మేము కారు. అది కూడా పార్కింగ్ చేసుకునే ప్లేసే. బట్ మా ఒక్క కార్ అయితే లేదు, అక్కడ చాలా కార్స్ ఉన్నాయి. మేబీ వాళ్ళందరికీ కూడా పడి ఉంటుందేమో ఫైన్. మాకైతే పడింది ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా కాదు, fifteen hundred and thirty five rupees పడింది అనమాట ఫైన్. ఆ ఫైన్ మాత్రం చాలా డిసప్పాయింట్ చేసేసింది మమ్మల్ని. వెళ్ళిన హ్యాపీనెస్ అంతా ఒక్కసారిగా దిగిపోయిందనమాట. మీరు ఎప్పుడైనా ఇలా బయటికి వెళ్ళేటప్పుడు లేదా రుషికొండ బీచ్కి వెళ్ళేటప్పుడు పార్కింగ్ అనేది చూసుకోండి. ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయకండి. మేమైతే ఎప్పుడు పార్క్ చేసే ప్లేస్లోనే పార్క్ చేసాము. బట్ అనుకోకుండా అలా జరిగిపోయింది. లోపలికి వచ్చి చూసిన తర్వాత రుషికొండలో లోపలైతే పార్కింగ్ చాలానే ఖాళీగా ఉంది. మరి అక్కడ బయట పార్కింగ్ పర్సన్ ఎందుకు అలా చెప్పారో మాకైతే అర్థం కాలేదు. ఖాళీ లేదు బయట పెట్టుకోండి అంటే ఇంకా మేము బయట పెట్టేసుకున్నాము. ఇంకా రుషికొండ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ మొబైల్కి మెసేజ్ అయితే వచ్చింది, ఇలాగా ఫైన్ పడింది అని చెప్పి. సర్లే ఇంకేం చేస్తాం, చేసేది ఏమీ లేదు కాబట్టి ఫైన్ కట్టాల్సిందే. ఇంక ఇక్కడ ఈ అన్న చెల్లెలు ఇద్దరిని చూస్తున్నారు కదా, ఎంత చక్కగా తాగుతున్నారు ఫ్రూటీస్ అన్నమాట.
వీళ్ళిద్దరికీ కావాల్సినవన్నీ టైంకి ఇచ్చేసేవాళ్ళు, లేదంటే మా ప్రాణాలు తీసేసేవాళ్ళు చూసిన ప్రతిదీ కావాలి అని చెప్పి. భీమిలి బీచ్లో ఉన్నంతసేపు ఎండ కాసేసింది. రుషికొండ బీచ్కి వచ్చిన తర్వాత వర్షం పడిందనమాట. వచ్చేటప్పటికే వర్షం పడి ఆగిపోయింది. నేలంతా కూడా తడి తడిగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా రుషికొండ బీచ్లో ఎంత జనం ఉన్నారో, అస్సలు ఖాళీ లేదనమాట. సండే అవడం వల్ల చాలా మంది జనాలు అయితే వచ్చారు, వచ్చి స్నానాలు చేస్తున్నారనమాట. వాళ్ళందరినీ కూడా చూసి మేము స్నానం చెయ్యాలి అనిపించింది మాకు కూడా. బట్ వర్షం పడింది, క్లైమేట్ బాగాలేదు కదా అని చెప్పి ఇంకా స్నానం చేయలేదు. యాక్చువల్గా మేము ఇంటి దగ్గర నుంచే ప్లాన్ చేసుకొని వచ్చాము, బీచ్లో ఫుల్గా స్నానం చేసి ఆడుకోవాలి అని చెప్పి. ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా రివర్స్ అయిపోయిందనమాట. సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం అవన్నీ జరుగుతాయా అని అనిపించింది ఒకసారిగా. ఇంకా రుషికొండలో కొద్దిసేపు టైం స్పెండ్ చేసి పిల్లలు ఆడిపించేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము బీచ్లో. ఇంకా పిల్లలైతే చెప్పనవసరం లేదు, మాకంటే చాలా ఎక్కువగానే ఎంజాయ్ చేశారు. ఇక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారనమాట బీచ్లో స్నానాలు చేసే వాళ్ళ కోసం, ఎందుకంటే చాలామంది లోపలికి వెళ్ళిపోతున్నారు, రోజులు అనేవి బాగాలేదు కదా అని చెప్పి. అగో అక్కడ కనిపిస్తుంది కదా హైట్గా, అక్కడ పోలీసులు అయితే ఉన్నారు, వాళ్ళు అరుస్తున్నారనమాట లోపలికి వెళ్ళకూడదు బయటికి రండి అని చెప్పేసి.
ఇది.
ఇదండి వీడియో. మేమైతే భీమిలి బీచ్లో ఇంకా రుషికొండ బీచ్లో చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారా అని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుంది. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.